హలో ఎవరివన్, వీడియో ఫుల్గా చూడరి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణలో ప్రతి పౌరుడు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ రోమాలు నిక్కబొడుచుకునేటట్టు రేవంత్ రెడ్డి గారు చేశారు. నిన్న నిన్న తెలంగాణ సమ్మిట్ ఏదైతే జరిగిందో, తెలంగాణ సమ్మిట్లో వివిధ దేశాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు, బిజినెస్ మ్యాన్లు, ఐటీకి సంబంధించిన IT ఐటీకి సంబంధించిన హెడ్స్ కావచ్చు, ఆ కార్పొరేట్ హెడ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరూ నిన్న తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే జరుగుతుందో ఆ గ్లోబల్ సమ్మిట్లో తెలంగాణ గేయం, తెలంగాణ రాష్ట్ర గేయాన్ని అంతమంది ముందు తెలంగాణ తల్లిని ఆడ పెట్టి, స్టేజ్ మీద తెలంగాణ తల్లిని పెట్టి రేవంత్ రెడ్డి గారు ఆ తెలంగాణ గేయాన్ని ఆడ రచిస్తుంటే తెలంగాణలో ప్రతి ఒక్కరికి, తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరికి అదో ఆనందం, అదొక ఎమోషన్ అయింది. తెలంగాణ పేరుని ఏ రేంజ్కి రేవంత్ రెడ్డి గారు తీసుకోవారో ఒక్కసారి ఆలోచించుకోరు. గత పదేళ్లలో ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ అయితే ఏడా ఎప్పుడు జరగలే, ఇంతకుముందు గవర్నమెంట్ కూడా ఎప్పుడు చేయలే. ఇట్లా చేయాలన్న ఆలోచన కూడా మేబీ అప్పుడు వాళ్ళకి రాకపోవచ్చు. రేవంత్ రెడ్డి గారు మాత్రం నిజంగా ఆయన ఐడియాకి, ఆయన స్ట్రాటజీలకి సెల్యూట్ చేయాలి మనందరం. తెలంగాణ గేయాన్ని అంతమంది పారిశ్రామికవేత్తల ముందు అంతా అట్లా పాడుతుంటే ఆ అసలు ఆ పాటకున్న పేరు, ఆ పాటకున్న ప్రఖ్యాతత, ఆ పాటకు ఆ పాటకున్న గొప్పతనం, తెలంగాణ గొప్పతనం అంతమంది ముందు అట్లా నడుస్తుంటే అసలు అది ప్రతి ఒక్కరికి గర్వకారణం అని చెప్పాలి. నేనైతే అదే మాట్లాడతా, ఎక్కువ ఇంకేం చెప్పగానే ప్రతి ఒక్కరికి తెలంగాణ గేయం అంతమంది ముంగట, అంత అంత అన్ని వేల కోట్లు బిజినెస్ పెట్టే బిజినెస్ లీడర్స్ ముంగట కావచ్చు, పారిశ్రామికవేత్తలు ఎంతమంది అసలు సమ్మిట్కి ఎంతమంది వచ్చారు. నిన్న ఒక్కరోజే కనీసం నాలుగు నాలుగు లక్షల ఎంఓఎల్లు రిజిస్టర్ అయినాయి. నిన్న ఒక్కరోజే నాలుగు లక్షల ఎంఓఎల్లు రిజిస్టర్ అయినట్టు ఒకసారి అర్థం చేసుకోరు ఎంత గొప్ప గొప్ప వాళ్ళు, ఎంత పెద్ద పెద్ద కంపెనీలు, ఎంతమంది ఇన్వెస్టర్లు వచ్చారు ఆడికి. వాళ్ళందరి ముంగట తెలంగాణ తల్లిని పెట్టి తెలంగాణ గురించి అంత గొప్పగా తెలంగాణ రాష్ట్ర గీతాన్ని అట్లా అవలం అట్లా పాడుతుంటే ప్రతి ఒక్క తెలంగాణోడికి ఇట్లా లే రోమాలు నిక్కబడిచినాయి. అట్లుంది నేను అట్లా జరిగింది అది. ఈ క్రెడిట్ మొత్తం నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇస్తాను, ఇంక ఎవ్వరే ఎవ్వరికి ఇయ్య. ఈ క్రెడిట్ మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారిది, సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలి. ఆయన ఐడియాలజీ, ఆయన స్ట్రాటజీతోనే ఈ కొత్త పాట కావచ్చు, కొత్త తెలంగాణ తల్లి కావచ్చు, అసలు వేరే లెవెల్ ఇంకంతే. తెలంగాణని ఏ రేంజ్లో పబ్లిసిటీ చేయాలో, తెలంగాణకి ఎంత ఎంత గొప్ప పేరు తేవాలో అది రేవంత్ రెడ్డి గారితో ఆ స్ట్రాటజీ అయితే మాత్రం వేరే లెవెల్. అసలు ఇంత అంటే తెలంగాణ సమ్మిట్ అని చెప్పేసి ఒక ఒక ఈవెంట్ని కండక్ట్ చేసి గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి ఆ గ్లోబల్ సమ్మిట్లో తెలంగాణకి ఉన్న వనరులేంది, తెలంగాణ ఇన్వె ఇన్వెస్ట్మెంట్ చేస్తే జరిగే లాభాలేంది, గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఎటువంటి పాలసీలు ఇస్తుంది ఇన్వెస్ట్మెంట్ చేసేటోళ్ళకి, డెవలప్మెంట్ చేసేటోళ్ళకి అని చెప్పి క్లియర్గా సమ్మిట్ పెట్టి విఐపీఎల్ని వివైపీఎల్ని అందరినీ పిలిచి అంత క్లియర్గా రేవంత్ రెడ్డి గారు ఆయన టార్గెట్ ఏదైతే త్రీ ట్రిలియన్ టార్గెట్ ఏదైతే ఉందో అది అంత క్లియర్గా అంత కాన్ఫిడెంట్గా ఒక ఈవెంట్ కండక్ట్ చేయడం అనేది చాలా గ్రేట్ అని చెప్పాలి. First of all Revanth Reddy గారి మీద ఏదైతే నెగిటివిటీ మొన్నటి వరకు ఉందో, అంటే కొందరు కొంత నెగిటివిటీ క్రియేట్ చేశారు రేవంత్ రెడ్డి గారు అట్లా, రేవంత్ రెడ్డి ఇట్లా అది చేస్తాడు ఇది చేస్తాడు అని చెప్పి ఆ నెగిటివిటీ మొత్తం కొట్టుకుపోయింది. ఎట్లా కొట్టుకుపోయింది అంటే రాయదుర్గంలో ఏదైతే రియల్ ఎస్టేట్లో హై రేంజ్లో ఏదైతే కాస్ట్ పోయిందో అది కావచ్చు, మొన్న కోకపేటలో నియోపోలిస్లో జరిగిన రియల్ ఎస్టేట్ అది కావచ్చు. ఆ నంబర్లు నేను చెప్పా, బట్ ఆ నంబర్లతో ఏదైతే బిజినెస్ జరిగిందో ఒకటేసారి రియల్ ఎస్టేట్ మొత్తం ఈ రేంజ్కి పోయింది. మళ్ళీ హైదరాబాద్లో కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్లు, నెట్ నెట్ఫ్లిక్స్ వచ్చింది, పెద్ద పెద్ద జీసీసీ అయితే చాలా అకౌంట్స్ వచ్చినాయి హైదరాబాద్లో. ఇప్పుడు ఏదైతే డెవలప్మెంట్ లేదు, ఏదైతే అభివృద్ధి లేదని చెప్పేసి మొన్నటి వరకు మాట్లాడారో అవన్నీ కొట్టుకుపోయినాయి. ఇంకా రేవంత్ రెడ్డి గారికి నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారికి ఇప్పట్లో అడ్డు వచ్చేది అయితే ఏం లేదని చెప్పి నాకు అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారి విజనరీకి, రేవంత్ రెడ్డి గారి క్లారిటీకి, ఆయన రేవంత్ రెడ్డి గారు నేను రెండు మూడు ఇంటర్వ్యూలు చేసిన, రేవంత్ రెడ్డి గారు ఏది కూడా ఆలోచించిన తర్వాత ఆలోచన డిసిజన్ తీసుకోక ముందే దాని గురించి ఆలోచిస్తే తప్ప ఒకసారి డిసిజన్ తీసుకుంటే దాని గురించి నేను ఆలోచించని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడగా చేసిన. ఇవన్నీ కనుక చూస్తే రేవంత్ రెడ్డి గారి కేపబిలిటీ, రేవంత్ రెడ్డి గారి ప్లాన్ ఏందన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. తెలంగాణ నాకు తెలిసి ఇంకా రేవంత్ రెడ్డి గారు ఉన్న రోజులు తెలంగాణ ఒక సేఫ్ హ్యాండ్స్లో ఉన్నట్టయితే మాత్రం నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అభివృద్ధి చేసింది, బట్ అభివృద్ధితో పాటు కొన్ని కొన్ని మొత్తం అంటే ఒక ఇదిలా తయారైంది అప్పట్లో. అది ఎందుకు జరిగింది ఏందన్నది అది మనం చెప్పలేం, అది టైం కాలమే చెప్తుంది అది ఏం జరిగింది అన్నది, జరిగిందా నిజమా లేదా. ఆ కాళేశ్వరం కావచ్చు, చాలా అప్పట్లో జరిగినాయి. ఇప్పుడు మాత్రం అటువంటి దానికి ఎక్కడ కూడా అటువంటి కరప్షన్కి తోవలేకుండా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఐడియాలజీతో పనిచేస్తారో అది నిజంగా తెలంగాణకి, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ అభివృద్ధికి చాలా హెల్ప్ అయితే, చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి లీడర్షిప్లో తెలంగాణ రైజింగ్ అనేది ఏదైతే ఆ బ్యాడ్ వచ్చిందో, ఇండియా నెంబర్ వన్ స్టేట్ అని చెప్పి అది రైజింగ్ స్టేట్ అని చెప్పి వచ్చిందో, ఖచ్చితంగా దానికి వర్తు, దానికి తగ్గట్టే రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాలు. ఫ్యూచర్ సిటీ అనేది ఏదైతే ఉందో మనందరికీ తెలిసిందే, హైటెక్ సిటీ అనేది ఆల్రెడీ ఫుల్ ఆక్యుపై అయిపోయింది మొత్తం. ఏడ కూడా ల్యాండ్ లేదు, ఉన్న దగ్గర కూడా చాలా ఇరికిటం అయిపోయింది. అక్కడున్న ట్రాఫిక్ కావచ్చు, రేపొద్దున ఫారెన్ డెలిగేట్స్ కావచ్చు, ఎవరు వచ్చినా సరే కూడా ఆ ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతారు. హైటెక్ సిటీ ఏరియాలో ఇంకక్కడ ఒక ఒక సిగ్నల్ దాటి ఇంకొక దగ్గర పోవాలంటే అది ఆ ఏరియాలో ఉండేళ్ళకే తెలుస్తుంది. ఆ రేంజ్లో ట్రాఫిక్, ఆ రేంజ్లో ఇదైతే అయింది. బట్ ఈ ఫ్యూచర్ సిటీ అనేది ఏది ఏంది అని చెప్పేసి అంటే, ఈ ఫ్యూచర్ సిటీ అనేది కనుక సపరేట్గా కనుక ప్లాన్ చేయకపోతే మాత్రం ఇదే హైటెక్ సిటీలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. హైటెక్ సిటీలో ఎవరైతే పోతారో వాళ్ళకి తెలుస్తుంది ఇది. అల్టర్నేటివ్గా హైటెక్ సిటీకి ఇంకో ఫ్యూచర్ సిటీ కనుక లేకపోతే మాత్రం చాలా కష్టమవుతుంది, చాలా స్ట్రగుల్ కావాల్సి వస్తుంది. ఆ ట్రాఫిక్లో ఆ రోడ్లు సరిపోవు, పబ్లిక్ ఎక్కువ అయ్యారు, ఇప్పటికే నానా కష్టపడాల్సి వస్తుంది ఆ ఏరియాలో ట్రాఫిక్. ఎప్పుడు స్టార్ట్ అయితే ఎప్పుడు ఇంటికి పోతారో కూడా తెలియదు, ఆ రేంజ్లో ఉంది పరిస్థితి. ఇంక ఇప్పుడు ఫ్యూచర్ అల్టర్నేటివ్ కనుక ఫ్యూచర్ సిటీ రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఇంకో రానున్న రోజుల్లో పెరుగుతుంది తప్ప తగ్గదు ఆ ట్రాఫిక్. అదంతా తగ్గాలి, హైదరాబాద్ సిటీ అంతా కొంచెం ఫ్రీగా ట్రాఫిక్ ఫ్రీగా ఉండాలంటే ఆల్టర్నేటివ్గా హైటెక్ సిటీతో పాటు ఆల్టర్నేటివ్ ఇంకో ఫ్యూచర్ సిటీ రావాలి. కాబట్టి ఆ ప్లాన్తోనే రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ ఫ్యూచర్ సిటీని స్టార్ట్ చేసి అక్కడ ఈ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉందో తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ని ఆడ ప్లాన్ చేసి అక్కడ ఉన్నోళ్ళందరికీ గవర్నమెంట్ ల్యాండ్స్ కావచ్చు, ఏ ఏ రకమైన వెలు వెసులుబాటు ఉందో గవర్నమెంట్ నుంచి అని చెప్పి ఇవన్నీ ఇచ్చేది ఏదైతే ఉందో నిజంగా రేవంత్ రెడ్డి గారి ఆలోచనకి సెల్యూట్ చేయాలి. ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలంగాణ అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకనంటే ఫ్యూచర్ సిటీకి మనకు ఓనికి మంచి హైవేస్ వేస్ అన్నీ ఉన్నాయి కాబట్టి పెద్దగా అంత ప్రాబ్లం ఉండదు అది. బట్ అదే ఇదే హైటెక్ సిటీలో ఇంకా మనం పది కంపెనీలు కాదు వంద కంపెనీలు పెట్టేసరి కూడా ప్లేస్ అనేది బాగా కంజెస్టెడ్ అయినందుకు చాలా కష్టమవుతుంది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉండేటోళ్ళు కూడా. ఎవరైనా ఒక ఒక ఫారెన్ డెలిగేట్ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి రావాలని అంటే ఎంత ట్రాఫిక్ క్లియర్ చేసుకుని రావాల్సి వస్తుందంటే చాలా కష్టమవుతుంది.